మోడీ నెంబర్ 1, రెండో స్థానంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సో 14వ స్థానంలో AP CM Chandrababu Naidu. The Indian Express 2025లో powerful Indians జాబితా రిలీజ్. సో మాజీ సీఎంలు కేసీఆర్, జగన్కు దక్కని చోటు, వాళ్ళు మాజీలు అయిపోయారు కాబట్టి ఇక చోటు దక్కలేనట్టుంది. మొత్తంగా మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ జాబితాలో ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి టాప్లో నిలిచారు. ఇండియన్ ఎక్స్ప్రెస్ రూపొందించిన 2025 టాప్ 100 ఇండియన్ ప్రభావశీలుల జాబితాలో ప్రధాని ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. జవహర్ లాల్ నెహ్రూ తర్వాత చారిత్రాత్మకంగా మూడోసారి కేంద్రంలో ప్రధానిగా పగ్గాలు చేపట్టడం ప్రధాని పట్ల ప్రజాదరణ తగ్గకుండా చేసిందని ఈ నివేదిక పేర్కొన్నది. ఇక ఏపీ సీఎం చంద్రబాబుకు 14వ స్థానం దక్కగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి 28వ స్థానాన్ని సొంతం చేసుకున్నారు. సో 28వ స్థానంలో తెలంగాణ cm revanth reddy అంటున్నారు. సో నిజంగా దేశం ఆశ్చర్యపోయే విధంగా అనేక మొన్న బడ్జెట్లో పెద్ద ఎత్తున కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కూడా నిజంగా revanth reddy చర్చలో నిలుస్తుండు. అండ్ ఈ జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉండడం, సో జాతీయ స్థాయిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైనా పవర్ఫుల్గా యంగెస్ట్ సీఎం ఉన్నాడా అంటే revanth reddy ఉన్నాడు తెలంగాణ తరఫున. సో ఆయనే పెద్ద ఎత్తున అయితే మనం బీసీ రిజర్వేషన్ అంశం కానీ, అట్లాగే ఎస్సీ వర్గీకరణ అంశం కానీ, మన డీలిమిటేషన్ మీద ఒక తీర్మానం చేయడం కానీ, ఇట్లా అనేక పెద్ద సబ్జెక్టులతోటి చర్చలో నిలుస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే 8వ స్థానం వచ్చినట్టు కనిపిస్తోంది, 28వ స్థానం. సో ఇక చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఎవరికైనా సమస్యలు ఉంటే కూడా కాల్ చేయండి, లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అన్ని సమస్యలు చూపించే ప్రయత్నం చేస్తాం. మోడీ నెంబర్ 1 ఇదే. సో మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ జాబితాలో ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి టాప్లో నిలిచారు. ఇండియన్ ఎక్స్ప్రెస్ రూపొందించిన 2025 టాప్ 100 ఇండియన్ ప్రభావశీలుర జాబితాలో ప్రధాని ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. జవహర్ లాల్ నెహ్రూ తర్వాత చారిత్రాత్మకంగా మూడోసారి కేంద్రంలో ప్రధానిగా పగ్గాలు చేపట్టడం తన పట్ల ప్రజాదరణ తగ్గకుండా చేసిందని ఈ నివేదిక పేర్కొన్నది. రెండో స్థానంలో అమిత్ షా, మూడో స్థానంలో కేంద్ర మంత్రి జైశంకర్, నాలుగో స్థానంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ నిలవగా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ 9వ స్థానంలో నిలిచారు. తెలుగు రాష్ట్రాల నుంచి Telangana CM Revanth Reddy, AP CM Chandrababu Naidu, AP deputy CM Pawan Kalyan, MIM అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ, టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ మినహా మిగతా తెలుగు వారెవరికి చోటు దక్కలేదు. వీళ్ళందరూ తెలుగు జైలు పోతే పోయింది కానీ అల్లు అర్జున్ పాపులారిటీ అయితే పెద్ద అయిపోయినట్టుంది. ఇక 73వ స్థానంలో పవన్ కళ్యాణ్ ఉన్నాడట. గత ఏడాది ఈ జాబితాలో చోటు దక్కించుకొని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈసారి 14వ ప్లేస్లో నిలిచారు. వైసీపీని ఓడించడానికి కూటమి అవసరమని గ్రహించిన చంద్రబాబు నాయుడు 2024 అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకుని విజయం సాధించారు. మళ్ళీ జాతీయ రాజకీయాల్లో కీలక ప్రతిపక్షంగా నిలిచారు. స్వర్ణాంధ్ర 2047ను అమలు చేయడం, పవర్ సూపర్ 6 హామీలు అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఈ నివేదిక పేర్కొన్నది. AP deputy CM Pawan Kalyan గత ఏడాది జాబితాలో చోటు దక్కకపోవడంతో ఈసారైనా 73వ స్థానంలో నిలిచారు. కేసీఆర్ జగన్కు దక్కని చోటు, కేసీఆర్ జగన్కు చోటు దక్కలేదు. జాబితాలో తెలంగాణ, ఏపీ మాజీ సీఎంలు కేసీఆర్ జగన్కు చోటు దక్కలేదు. అలాగే కేటీఆర్, లోకేష్కు సైతం స్థానం దక్కలేదు. బీహార్లో అధికారం లేకపోయినా ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ 86, యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ 87 స్థానాలను అయితే దక్కాయి. ఇటీవల ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన రేఖా గుప్తా ఈ జాబితాలో 65వ ర్యాంకులో నిలిచారు. అల్లు అర్జున్ ఎట్ ఏందా ఇట్లా రాసిన టాలీవుడ్ స్టార్ యాక్టర్ అల్లు అర్జున్ జాబితాలో 92వ స్థానంలో నిలిచారు. టాలీవుడ్ నుంచి మిగతా వారు ఎవరికి స్థానం దక్కలేదు. క్రికెటర్లలో రోహిత్ శర్మ 48, విరాట్ కోహ్లీ 72, బుమ్రా 83వ స్థానం దక్కించుకున్నారు. అలియా భట్ 100వ ర్యాంకులో ఈ జాబితాలో ఆఖరు నిలిచారు. వీరితో పాటు 10, 11వ స్థానంలో ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ నిలిచారు. Chess Vishwanath, supreme court chief justice Sanjiv ఖన్నాతో పాటు తదితరులు ఈ జాబితాలో చోటు దక్కించుకున్నారు. ఇక అత్యంత శక్తివంతుల జాబితాలో revanth రెడ్డి, సో రాష్ట్ర ముఖ్యమంత్రి revanth రెడ్డి గురించి ప్రత్యేకంగా ఒకటి కథనం రాశారు. ఇక మీకు తమ్నేల్లో పెట్టిన విధంగా రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్లు ఉన్నాయి, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన అప్డేట్లు ఉన్నాయి, ఇంకా అనేక అప్డేట్లు ఉన్నాయి. మీరు స్టే ట్యూన్. సో ఎందుకంటే ఓపెన్ చేయగానే అత్యంత పవర్ఫుల్ అని చెప్పి కనబడదు కాబట్టి మరి 28 స్థానాలు టాప్ 100లో రాష్ట్ర ముఖ్యమంత్రి revanth రెడ్డి స్థానం దక్కించుకున్నాడు. తెలుగు రాష్ట్రాల నుంచి కొద్ది కొద్ది మంది మాత్రమే దీంట్లో జాబితాలో చోటు దక్కించుకున్నారు. 2020 సంవత్సరానికి the Indian express జాబితా 100 మంది అత్యంత శక్తివంతులు 28వ స్థానం, గత ఏడాదితో పోలిస్తే 11 స్థానాలు మెరుగు. ఓకే, గత ఏడాది కూడా revanth రెడ్డి దాంట్లో జాబితాలో ఉన్నాడట, కాకపోతే ఈసారి ఇంకా 11 స్థానాలు మెరుగుపరుచుకున్నాడట. తన పరిపాలనా నైపుణ్యం, ప్రభావవంతమైన రాజకీయంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth రెడ్డి అత్యంత శక్తివంతమైన నాయకుడిగా నిలిచారు. The Indian express 2025 సంవత్సరానికి సంబంధించి దేశంలోని వివిధ రంగాల్లో అత్యధిక శక్తివంతమైన 100 మంది ప్రముఖులతో జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో ముఖ్యమంత్రి revanth రెడ్డి 28వ స్థానం దక్కించుకున్నారు. 2024 సంవత్సరపు జాబితాలో 39వ స్థానంలో ఉన్నాడు. అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి revanth రెడ్డి ఈ ఏడాది కాలంలోనే ఏకంగా 11 స్థానాలు ఎగబాకి 28వ స్థానానికి చేరుకోవడం విశేషం. దేశంలో రాజకీయ, వ్యాపార, క్రీడా, వినోద రంగాల్లో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులు ఈ జాబితాలో ఉన్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర పాలనలో తీసుకొచ్చిన మార్పులు, వ్యూహాత్మకమైన రాజకీయ కార్యకలాపాలు, దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలో పోషిస్తున్న ప్రముఖమైన పాత్రతో ముఖ్యమంత్రి revanth రెడ్డికి ఈ గుర్తింపు లభించింది. ఈ జాబితాతో ముఖ్యమంత్రి revanth రెడ్డిని ఇండియా కూటమిలోని ఇతర ప్రముఖులైన సీఎంలు సరసన నిలిపింది. ఇక విధానపరమైన నిర్ణయాలతో, సో రాష్ట్ర ముఖ్యమంత్రి విధానపరమైన నిర్ణయాలతో కూడా దేశం దృష్టిని ఆకర్షించే ప్రయత్నం అయితే చేసిండట. సో రైతు కుటుంబాలకు 21,000 కోట్ల రుణమాఫీ చేయడం, క్వింటాల్ ధాన్యానికి 500 బోనస్ ఇవ్వడం, మహిళా స్వయం సహాయక సంఘాలకు సోలార్ పవర్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, యువతను నిపుణులుగా తీర్చిదిద్దే యంగ్ ఇండియా స్కూల్ యూనివర్సిటీ ఏర్పాటు, ట్రాఫిక్ పోలీస్ విభాగంలో ట్రాన్స్జెండర్ నియామకం వంటి అనేక విధానపరమైన వినూత్న నిర్ణయాలు దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రి revanth రెడ్డికి ప్రజాదరణ పెరగడానికి కారణమయ్యాయి. పారదర్శకమైన పాలన, రాష్ట్ర సమగ్రాభివృద్ధికి కట్టుబడినందుకే the Indian express అత్యంత శక్తివంతుల జాబితాలో 2025లో cm revanth రెడ్డికి గుర్తింపు లభించిందని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. మొత్తానికి రాష్ట్ర ముఖ్యమంత్రి revanth రెడ్డికి 28వ స్థానం, మోడీకి మొదటి స్థానం, అమిత్ షాకు రెండో స్థానం, పవన్ కళ్యాణ్ కొంత స్థానం అండ్ అల్లు అర్జున్కు 92వ స్థానం, ఇట్లా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, ఇట్లా అత్యంత the 100 men అన్నట్టుగా భారతదేశంలో మోస్ట్ పవర్ఫుల్ 100 మెన్ ఉమెన్కి సంబంధించిన జాబితాలో రాష్ట్ర ముఖ్యమంత్రి revanth రెడ్డి 11 స్థానాలు మెరుగుపరుచుకున్నట.